Andhra Pradesh TET and DSC, Telangana DSC మరియు అదర్ నోటిఫికేషన్స్ అభ్యర్థులందరూ కూడా welcome to Sri Anu Publications. Anu పబ్లికేషన్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఏంటి, తెలంగాణకు సంబంధించినటువంటి DSCకి ఏంటి, ఏమిస్తున్నాం అనేటటువంటిది పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ లో DSC అయిపోయింది, రేపో మాపో రిజల్ట్స్ ఇస్తున్నారు. Advance congratulation to all DSC aspirants who got teacher post. మీరందరూ కూడా ప్రశాంతంగా మీ స్కూల్స్కి మీరు వెళ్ళిపోయి మరి ప్రశాంతంగా మీరు మీ లైఫ్ని లీడ్ చేయగలరు, పిల్లల్ని కూడా డెవలప్ చేయగలరు. అదేవిధంగా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఏపీ నోటిఫికేషన్స్, తెలంగాణ నోటిఫికేషన్స్ ఏంటి వస్తున్నాయి? ఏంటి ఏపీ నోటిఫికేషన్స్? ఏపీ నోటిఫికేషన్స్ ఏమో వస్తున్నాయి ఏపీలో నోటిఫికేషన్స్ వస్తాయి. ఫస్ట్ ఆల్రెడీ నేను I told you, మీకు ఫారెస్ట్ వచ్చింది, ఫారెస్ట్ వచ్చింది. నెక్స్ట్ రెండో next notification endowment department. Next 3 agriculture, 4 AP TET, 5 constables, 6 APPSC group 1, group 2, group 3, group 4. So these are the notifications in Andhra Pradesh. వీటిలో ఫారెస్ట్ జరుగుతుంది, నెక్స్ట్ ఎండోమెంట్ వస్తుంది, అగ్రికల్చర్ రేపమాప వస్తుంది, ఏపీ టెట్. ఏంటి ఏపీ టెట్? మరి నీవు DSC ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో DSC ఉంటుంది, తెలంగాణలో కూడా 10,000 పోస్టులతో DSC notification రెడీ అవుతుంది. మరి మీరేం చేయాలి? ఏమీ చేయొద్దు, ఏమీ ఆలోచించొద్దు, చదవండి. ఎప్పటి నుంచే చదవండి, ఎప్పటి నుంచే చదవండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి అభ్యర్థికి నేను చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో టెట్ నోటిఫికేషన్ వచ్చే నెల కానీ పై వచ్చే నెల కానీ టెట్ నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి టెట్కి సంబంధించినటువంటి బుక్స్ని ఇప్పటి నుంచే ప్రొవైడ్ చేస్తున్నాం మీకు అందరికీ కూడా. ఒక 3 నెలలు టైం ఉంటుంది టెట్. ఈ 3 నెలల్లో మీరు 20కి 20 లాగాలి పర్సంటేజ్. ఏది టెట్లో DSCకి 20% ఉంటుంది, అంటే 150కి 150 వచ్చే విధంగా చూసుకోండి. ఎందుకంటే మొన్న DSCలో తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ DSC రావడంలో టెట్ మార్కులు డిసైడ్ ఫ్యాక్టర్. 20 మార్కులు, 20% 20 మార్కులు తీసుకున్నాడు. చాలామందికి 10 కంటే ఎక్కువ రాలేదు. 15, చాలామందికి మిగతా వాళ్ళకి 15% దాటింది. మరి it's not a joke. అందువల్ల టెట్ని ఈజీగా తీసుకోవద్దు. టెట్ చదువుతున్నారంటే DSC చదివినట్టే. టెట్లో ఉన్నటువంటి సబ్జెక్టులే DSCలో ఉంటాయి. తెలుగు ఉంటుంది పేపర్ 1 వాళ్ళకి, DSCలో ఉంటుంది. ఇంగ్లీష్ ఉంటుంది, DSCలో ఉంటుంది. సైకాలజీ ఉంటుంది, DSCలో ఉంటుంది. సోషల్ కంటెంట్ ఉంటుంది, DSCలో ఉంటుంది. మ్యాథ్స్ కంటెంట్ ఉంటుంది, DSCలో ఉంటుంది. సైన్స్ కంటెంట్ ఉంటుంది టెట్లో, DSCలో ఉంటుంది. టైం మెథడ్ ఉంటుంది టెట్లో, DSCలో కూడా ఉంటుంది. కానీ దానిలో ఉండి టెట్లో ఉండని ఏంటంటే andhrapradesh అండ్ తెలంగాణలో పిఐఈ ఉండదు. పిఐ టెట్లో ఉండదు, DSCలో ఉంటుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ టెట్లో ఉండదు, DSCలో ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఇప్పటి నుంచే మేల్కొల్పుతాను. మీరు పోయినసారి andhrapradesh కానీ తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ అది DSC పోస్ట్పోన్ అవుతుంది అవుతుందని 1000 కళ్ళతో ఎదురు చూశారు, కానీ కాల. బాగా ప్రయత్నించారు, కానీ కాల. నిన్న మొన్న andhrapradesh లో సిద్దిక్ సీఎం గారిని కలిశారు. కలిస్తే జాబ్ క్యాలెండర్ మీద వెళ్ళి కలిశారు. ఆయన కలిస్తే పాజిటివ్గా స్పందించడం జరిగింది సీఎం గారు. జాబ్ క్యాలెండర్ ఇస్తారు, DSC ఇస్తారు, అన్ని నోటిఫికేషన్ ఇస్తారు త్వరలో, అతి త్వరలో. కాబట్టి మీరు సన్నద్ధతగా ఉండారా? మీరు రెడీగా ఉండారా? ఉంటే ఏ విధంగా ఉండారో మీరు ఫస్ట్ మీరు క్వశ్చన్ వేసుకోండి. మీ అందరికి మీరే క్వశ్చన్ వేసుకోండి. మీ అందరికి మీరు పరిశీలించుకోండి. మీ అందరికి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. అట్లా చేసుకుంటేనే మీరు సక్సెస్ అవుతారు, లేకపోతే సక్సెస్ కాలేరు, లేకపోతే సక్సెస్ కాలేరు. కాబట్టి andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? DSC వస్తుంది, gurukula వస్తుంది, మిగిలిన కానిస్టేబుల్ వస్తుంది, జీపీఓ పోస్టులు వస్తున్నాయి, మిగిలినటువంటి Groups పోస్టులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. తెలంగాణ పరిస్థితి, తెలంగాణ అభ్యర్థులు ఇప్పుడు ఎగబడుతున్నారు బుక్స్ అండ్ వీడియోస్ కోసం. ఎస్, బుక్స్ అండ్ వీడియోస్ కోసం తెలంగాణ అభ్యర్థులు ఎప్పటి నుంచే బాగా ఫాలో అవుతున్నారు. మీకు 6-7 నెలలు ఉంటుంది ఎగ్జామ్ అయ్యే వరకు తెలంగాణ రాష్ట్రంలో. కాబట్టి 6-7 మార్చి వరకు మీరు ప్లాన్ చేసుకోండి. మార్చిలో మా ఎగ్జామ్ ఉంటుంది, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటటువంటి ప్లాన్ చేసుకోండి. Andhrapradesh లో కూడా 3-4 నెలల్లో టెట్ ఎగ్జామ్ ఉంటుంది. దీన్ని ఏ విధంగా కైవసం చేసుకోవాలని మీరు ప్లాన్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు.
లేకపోతే మళ్ళా పదే పదే ఫెయిల్యూర్ అవి పదే పదే ఉద్యోగాలు రాకుండా వస్తే మీరు ఆలోచించాలి, నాకు ఎందుకు ఉద్యోగం రావట్లేదు, నేను ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నాను, నేను ఫెయిల్యూర్ క్యాండిడేట్గానే మిగిలిపోవాలా అని మీరు ఆలోచించాలి. ప్రతి ఒక్క అభ్యర్థి మీకు ఇన్ని సదావకాశాలు ఉన్నాయి, ఇన్ని సదావకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే లోన్ ఫెసిలిటీస్ ఉన్నాయి, లోన్ తీసుకోవచ్చు. రకరకాల ప్రైవేట్ బ్యాంకులు మీకు లోన్ ప్రొవైడ్ చేస్తాయి. తాత్కాలికంగా 1 లక్ష రూపాయలు, 2 లక్షలు తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఎస్, మీరు కోచింగ్ సెంటర్ కానీ బుక్స్ మీద కానీ కొంత ఖర్చు పెట్టుకోండి. ఖర్చు పెట్టుకుని మీరు జాబ్ వచ్చిన తర్వాత వాటిని క్లియర్ చేసుకునే విధంగా చూడండి. అప్పుడు మాత్రం మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి ఈ నెల వచ్చే నెల చాలా క్రూషియల్. జూలై అండ్ ఆగస్ట్ చాలా క్రూషియల్. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ అవ్వండి. ఎలా ప్రిపేర్ అవ్వాలో నేను చెప్తాను, ఎలా ఉద్యోగం తెచ్చుకోవాలో నేను చెప్తాను. ఉద్యోగానికి ఏరే ఆల్టర్నేటివ్ లేదు. ఫైర్వెల్ చేయటమో, ఎవరికో డబ్బు కడతామో ఇవన్నీ కట్టబాకండి. ఎవరిని కూడా నమ్మొద్దు. ఎవరైతే పర్ఫెక్ట్ చదువుతారో, ఎవరైతే నీతి నిజాయితీగా, ఎవరైతే దాచుకోకుండా కష్టపడి ప్రతి బుక్ చదువుతారో వాడికి మాత్రం ఉద్యోగం వస్తుంది, లేకపోతే రాదు, లేకపోతే రాదు. కాబట్టి మిత్రులారా, మీరు బాగా ప్రిపేర్ అవ్వండి, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకు విజయం మిమ్మల్ని వరించదో నేను చూస్తాను. మిమ్మల్ని ఎందుకు విజయం వరించదంటే మీకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేదు. సో ప్రతి సోషల్ మీడియాలో వచ్చింది ప్రతి ఒక్కటి చూస్తుంటారు, దానికి ప్రభావితం అవుతూ ఉంటారు. ఎగ్జామ్ నోటిఫికేషన్ ఉండవు, లేదా పోస్ట్ పోన్ అవుతుంది, ఈ విధమైనటువంటి మాటలు నమ్ముతారు. కాబట్టి మీరు దెబ్బతిన్నటువంటి పులి ఏ విధంగా గాండిస్తుందో, దెబ్బతిన్నటువంటి వ్యక్తిగా, దెబ్బతిన్నటువంటి ఒక నిరుద్యోగి ఏ విధంగా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకుంటారో అది మీ చేతిలో ఉంది. సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా మీరే బాధ్యతలు, ఎవరు కూడా బాధ్యతలు కాదు. ఎస్, కాబట్టి మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. విజయం మీ సొంతం అవుతుంది. వీటన్నిటికీ కూడా ఆన్లైన్ కోర్సెస్ని మేము ఏర్పాటు చేస్తున్నాం. టెట్ ఇవన్నీ కూడా టెస్ట్లు ఏర్పాటు చేశాము. కాబట్టి మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, విజయం మీదే. Thank you.